నమస్కారం, SVN news కి స్వాగతం.
ప్రహ్లాద కళ్యాణ మండపాన్ని సిఐఎస్ఎఫ్ తిరిగి దేవస్థానానికి అప్పగించాలని శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానం పాలక మండలి మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబు కోరారు. కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మీడియాతో శ్రీనుబాబు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా సిఐఎస్ఎఫ్ సిబ్బంది ప్రహ్లాద కళ్యాణ మండపం వినియోగించుకుంటుందన్నారు. కేవలం నామమాత్రపు అద్దెతో సిఐఎస్ఎఫ్ ఆ కళ్యాణ మండపంలో ఉంటుందని చెప్పారు. తాజాగా సిఐఎస్ఎఫ్ సిబ్బందికి మరో చోట భవనాన్ని కేటాయించడం జరిగిందని తెలిపారు. తానిచ్చిన ఫిర్యాదుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారని శ్రీనుబాబు చెప్పారు.
అందరికీ నమస్కారం. నగరంలోని జగదాంబ జంక్షన్లో సింహాచలం దేవస్థానానికి చెందిన ప్రహ్లాద కళ్యాణ మండపం ఉంది. ఇది 6000 గజాలు, అందులో విస్తీర్ణం ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారు 100 కోట్ల వరకు ఉంటుంది. అయితే దీనిని 2013లో అప్పటి దేవాదాయ శాఖ కమిషన్ ఉత్తర్వుల మేరకు కేవలం 6 నెలలు మాసాలకని చెప్పేసి CRPF 198 battalion అద్దెకు తీసుకోవడం జరిగింది. అయితే ప్రతిరోజు కూడా 20,000 చెల్లిస్తామని అప్పుడు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరి 2013 ఏప్రిల్ నుంచి నేటి వరకు కూడా వాళ్ళు ఒక రూపాయి అద్దె చెల్లించలేదు. అలాగే ఆ భవనం కూడా ఖాళీ చేయించడం లేదు. మరి ఇదే విషయాన్ని ఈ నెల 12న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను స్వయంగా కలిసి వినతిపత్రాలు సమర్పించాను. మరి అదేవిధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి కూడా, హరేంద్ర ప్రసాద్ గారికి కూడా ఆ కళ్యాణ మండపం వివరాలు తెలియజేసి, దేవుడు మాట్లాడలేడని, దేవుడు కళ్యాణ మండపం ఇన్నేళ్ళు బట్టి తీసుకొని తిరిగి వాళ్ళకి అప్పచెంపకపోవడం అన్యాయం అని చెప్పేసి నేను కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. 2013 నుంచి నేటి వరకు కూడా ఒక రూపాయి అద్దె చెల్లించలేదు. పైగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చినా సరే వాళ్ళు ఖాళీ చేయడం లేదు. మరి దేవస్థానానికి సిటీలో ఉన్న ఏకైక ఆస్తి ప్రహ్లాద కళ్యాణ మండపం మాత్రమే. కాబట్టి దీనిని ఎప్పటికైనా సరే తక్షణమే ఈ కళ్యాణ మండపాన్ని తిరిగి దేవస్థానానికి అప్పగించినట్లయితే ప్రజలకు తక్కువ ధరకు వివాహ శుభకార్యాలు కానీ ఇతర ఫంక్షన్లకు కానీ సెంటిమెంట్గా వాళ్ళకి శుభం జరుగుతుంది, దేవుడి కళ్యాణ మండపం అని ఫీల్ కలుగుతుంది, దేవస్థానానికి కూడా ఆదాయం వస్తుంది. కరోనాలో సైతం జీతభత్యాలకు ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి గట్టెక్కాలంటే, దేవస్థానానికి ఆదాయ వనరులు మెరుగుపడాలంటే మరి ఈ విషయాన్ని నేను గతంలో సింహాచలం దేవస్థానం ట్రస్టీగా ఉన్నా 2 పర్యాయాల నుంచి కూడా ఇది ఖాళీ చేయాలని మేము కోరుతూనే వస్తున్నాం. అయినప్పటికీ విజ్ఞప్తి మరి ముందుకు వెళ్ళడం లేదు. లేటెస్ట్గా మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారికి స్వయంగా కలిసి ఎక్స్ప్లెయిన్ చేశాం. కాబట్టి అదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తే తప్పనిసరిగా దీనికి సంబంధించి వాళ్ళకి వేరే దిక్కుల మడసర్లలో వేరే దిక్కుల వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలం ఇచ్చాం. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యను వీలైనంత త్వరగా నేను పరిష్కరించేందుకు కృషి చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే జిల్లాలో జర్నలిస్టులకు సంబంధించి మరి పక్క జిల్లాలో అందరికీ కూడా పిల్లలకి ఫీజు రాయితీ ఇస్తున్నారు, మన జిల్లాలో మాత్రం డిలే అవుతుందండి. దీనికోసం చాలా చాలా నెలలు బట్టి మేము అడుగుతున్నామంటే కలెక్టర్ గారు గతంలో కంటెంప్ట్ ఆఫ్ the అదే కోర్టు కేసు ఒకటి ఉందండి, దానివల్ల కంటెంప్ట్ ఆఫ్ the ఇవ్వలేదు. మరి పక్కనే రాజమండ్రిలో ఇచ్చారు, అలాగే మిగతా జిల్లాలు ఇచ్చారనే విషయం నేను కూడా గుర్తించాను. నేను డిఈఓతో మాట్లాడి జర్నలిస్టులు ఫీజు రాయితీ కూడా నేను డిస్కస్ చేసి న్యాయం చేస్తాను హామీ ఇచ్చారు. అందుకు సంబంధించిన విషయాలు కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది.